వాళ్ళైతే దగ్గర రావడం జరుగుతుంది. చేపలు అయితే చాలా ఎక్కువ పడిపోతున్నారు. ఫాలో అవ్వండి మీరైతే, ఫాస్ట్ అండి మీరైతే. చేపలు చూడండి గైస్ ఎలా దాడుతున్నారు లోపల అయితే మీరు చూస్తున్నారు. నన్ను అయితే చూస్తున్నారు, పెద్ద చేప పడిపోయింది అందులో అయితే. మీరు చేపలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి, మీరు సైలెన్స్ ఉండండి. అందరూ చాలా కంగారు పడిపోతున్నారు మన వాళ్ళు అయితే. హాయ్ హలో గైస్, నేను మీ Siva Ram. ఇప్పుడైతే మా ఊర్లో అయితే వల వేయడం జరుగుతుంది. ఆ వలకి ఎన్ని చేపలు పడ్డాయి, అసలు ఎంతసేపు నుండి లాగుతున్నాడో మా అయితే మా ఊరిని అయితే అడిగి తెలుసుకుందాం. మనం ఫాలో అవ్వండి మీరు. చూడండి గైస్, చాలా అంటే చాలా కష్టపడి లాగుతుంది మా ఊరుడైతే. ఒకసారి మా ఊరిని అయితే అడిగి తెలుసుకుందాం మీరు. అన్న ఇప్పుడు మీరు వల అవుతున్నారు కదా, అసలు ఎంతసేపు నుంచి లాగుతున్నారు ఇక్కడైతే?
మేము మినిమం ఒక రెండు గంటల నుంచి లాగుతూనే ఉంటున్నాం. ఉదయం తొమ్మిది గంటలకు వేసిన వాళ్ళు నుంచి ఇప్పుడు చాలా టైం అయింది. చాలా టైం అవుతుంటుంది. అలాగా చాలా కష్టం లాగడం అంటే అది మాకు బాగా తెలుసు.
అన్న ఇప్పుడు మీరు చేపలు వల వేసారు కదా, చేపలు పక్కగా పడతాయి ఇందులోనే?
ఏమో చెప్పలేము, చేప అయితే పడవచ్చు పడకపోవచ్చు. మేము ప్రతిరోజు మేము దీని మీద ఈ చేపల మీద ఆధారపడి బతుకుతూ ఉంటాం. పడినా పడదా అదృష్టం కలిసి ఉంటుంది ఏదైనా సరే.
వాళ్ళు ఏమంటున్నారంటే చేపలకైనా వల వేసారు కానీ చేపలు పడితే నమ్మకాలు లేవంట. కానీ ఎంతో మందికి వల అయితే లాగడం జరుగుతుంది. ఇదే ఈ తిండి పెడుతుంది వాళ్ళకైతే, అన్నం అయితే ఇదే పెడుతుంది. వల అయితే గంగపూతులే మొత్తం వాళ్ళే చూసుకుంటారు అన్నీనే. కానీ ఇప్పుడు మీరు వల అవుతున్నారు, ఎంతసేపులో వస్తుంది ఇప్పుడు బయటికి? మీరు
మినిమం ఇంకా ఇంకొక అరగంట అలా పడుతుంది వాళ్ళు రావాలంటే.
మీరు చూస్తున్నారు కదా ఇక్కడైతే వల అయితే రాగడం జరుగుతుంది బయటకి అయితే. ఆ వల కింద పడిపోకుండా అటువైపు వేస్తున్నారు ఈ తోట మీద. చూస్తున్నారు కదా మీరైతే, ఒకసారి నన్ను ఫాలో అవ్వండి మీరైతే. ఈ వల ఉంది కదా ఇదైతే, ఇలా తోట మీద వేస్తే మనకు వల అయితే కింద పడకుండా ఉంటుంది. ఏదైనా చేపలు పడినా దాని మీద అందులో కవర్ అయిపోతాయి. ఏదైనా సరే చేపలు బయటికి పోకుండా ఉంటాయి. ఒకసారి చూపించండి లోపలికైతే, వల చూపించండి ఒకసారి లోపలికి. వల అయితే మీకు సముద్రంలోంచి వల బయటికి లాగిన తర్వాత అది ఎక్కడ వేస్తారు, ఎలా వేస్తారు మీకు చూపిస్తాను. నన్ను ఫాలో అవ్వండి చూడండి మీరు ఎంత కష్టపడి లాగుతున్నారు. ఈ వల అయితే ఎంత స్ట్రాంగ్ చూసారు గైస్. ఇందులో కానీ చేప పడిందంటే అసలు ఎక్కడికి వెళ్ళదు, ఇందులో ఉండిపోతే లోపలికైతే. మీరు చూస్తుందండి ఇక్కడైతే ఇద్దరు మనుషులు గైస్, ఇక్కడ అక్కడ ఉన్నాడు, మధ్యలో అయితే వల వేస్తున్నారు. అలా అయిపోతే వల అంతా ఒక దగ్గర ఉండిపోద్ది, మనకు అసలు తీసుకోవడం కాబట్టి చాలా కష్టం అయిపోద్ది మళ్ళీని. మనం అయితే చూసారు గైస్, అటువైపు నుంచి అయితే ఇటువైపు వచ్చి చూస్తున్నారు గైస్ మీరైతే. అటువైపు సేమ్ అలా లాగుతున్నారు, ఇటువైపు కూడా సేమ్ అలాగే లాగుతున్నారు. అటువైపు ఇటువైపు వల లాగుతున్న మధ్యలో చేపలు ఉంటాయి. లేదంటే మనకైతే చేపలు పడడం చాలా కష్టం. తెప్పను గైస్, ఈ తెప్ప మీద అయితే లోపలికి వెళ్ళి వల వేయడం జరుగుతుంది. అటువైపు ఇటువైపు ఒకటి దూకుతాడు సముద్రంలోనే, దూకేసిన తర్వాత బయటకు వస్తారు. అప్పుడు ఏం అటువైపు ఒక పది మంది, ఇటువైపు ఒక పది మంది వల లాగడం జరుగుతుంది. చూస్తున్నారు గైస్ మీరైతే. అందరూ అయితే చాలా అంటే చాలా కంగారు పడుతున్నారు, ఎందుకంటే చేపలు లోపల పడతాయని చూస్తున్నారు. చూస్తున్నారు గైస్ మీరైతే. చూడండి గైస్ మా ఊరిలో అయితే ఎంత కష్టపడి లాగుతున్నారు. ఈ వల తయారు చేయడం అయితే చాలా అంటే చాలా కష్టం. ఒక్కొక్కరు అయితే డబ్బులు కూడేసుకుని మొత్తం అయితే వల తయారు చేస్తారు గైస్. చూస్తున్నారు గైస్ మీరైతే, ఇటువైపు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు, ఎందుకంటే అటువైపు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే అటువైపు తక్కువ మంది ఎందుకున్నారంటే అటువైపు అయితే వల చాలా దగ్గరకు వస్తుంది, ఇటువైపు అయితే చాలా లాంగ్ లో ఉంది, అంటే బయటికి రావట్లేదు. ఎందుకంటే ఒక ఇరవై మంది ఉంటే బయటకు వస్తుంది. ఈ వల అయితే రెడ్గా ఉంది గైస్, మీరు చూస్తున్నారు గైస్. ఆ వల అయితే గ్రీన్ గా ఉంది, ఎందుకంటే గ్రీన్ వల దగ్గరకు వస్తే మన చేపలు ఎక్కువ ఉంటాయి. ఆ గ్రీన్ వలకే మన చేపలు అట్రాక్ట్ అవుతాయి, చేపలు దగ్గర రావడానికి, వల దగ్గర రావడానికి. మీరు చూస్తున్నారు గైస్, చాలా అంటే చాలా కష్టపడుతున్నారు అందరూ. చేపలు లోపల చాలా ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే లోపల అయితే చాలా పెద్ద అన ఉంటుంది చేపలను అయితే. అందులో అంటే మొత్తం చేపలు ఉంటాయి, కోనాలు మొత్తం తేగులు పెద్ద పెద్ద చేపలే ఉంటాయి గాయస్. వాళ్ళైతే దగ్గర రావడం జరుగుతుంది. చేపలు అయితే చాలా ఎక్కువ పడిపోతున్నారు. ఫాలో మీరైతే, ఫాస్ట్ అండి మీరైతే. చేపలు చూడండి గైస్ ఎలా దాడుతున్నారు లోపల అయితే మీరు చూస్తున్నారు నన్ను అయితే.
చూడండి గైస్, మన వాళ్ళు అయితే చేపలు అయితే కింద పోవడంగా మొత్తం పైకి వేస్తున్నారు వల అయితే. మీరు చూస్తుండండి, చేపలు పెద్ద చేపలు ఎగురుతుంది లోపల అయితే, పెద్ద పెద్ద కోనలే లోపల ఉంటాయి. మన వాళ్ళు అయితే అందరూ చేపల కోసం వెయిట్ చేస్తున్నారు. చూస్తున్నారు పెద్ద చేప పడిపోయింది అందులో అయితే, మీరు చూస్తున్నాండి అందులోనే. అదిగో చూస్తున్నారు మీరైతే, ఇది సొర్రంటారు దీన్ని అయితే, పెద్ద చేప. యా అమ్మ బాబు, ఎన్ని చేపలు పడ్డాయి బాబు, అసలు చాలా అంటే చేపలు పడ్డాయి లోపల అయితే. చాలా కంగారు పడిపోతుంది మన వాళ్ళు అయితే, ఎందుకంటే చాలా కంగారు పడిపోతున్నారు. చేపలు ఎక్కడ పోతున్నారు భయం వేస్తుంది మా వాళ్ళకైతే. ఎందుకంటే మార్నింగ్ నుంచి చాలా కష్టపడుతున్నారు మన వాళ్ళు అయితే. అందుకనే చేపల కోసం ఒక ఒక చేప పోయినా చాలా బాధ అనిపిస్తుంది మన మన వాళ్ళకైతే. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఏం తినకంటే ఇక్కడికి వచ్చారు, ఆరు గంటలకు వచ్చి వల వేయడం జరుగుతుంది. కానీ చేపలు అయితే పడితే మాత్రం మా వాళ్ళకైతే ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది మన వాళ్ళకైతే. మీరు చూస్తుండంటే చేపలు అయితే చాలా ఎక్కువ పడతాయి లోపలికైతే. కానీ చూస్తున్నారు మీరైతే, వల అయితే లాగడం జరిగేసింది బయటకైతే. చూడండి గైస్, వల అయితే బయటకు వస్తుంది. చేపలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి, మీరు సైలెన్స్ ఉండండి. మంచి చేపలు ఉంటాయి, మీకు కావాలంటే నేను పంపిస్తాను చేపలు. చాలా కంగారు పడిపోతున్నారు మన వాళ్ళు అయితే. చూడండి పెద్ద చేపలు అయితే ఎగిరితే మీ దగ్గర చూస్తున్నాను. అసలు ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, బోల్డ్ చేపలు ఉంటాయి. వామ్మో ఎన్ని చేపలు ఉన్నాయి లోపలైతే, గలగలలాడుతున్న చేపలు అయితే మీరు చూస్తుండండి. అందరూ చాలా కంగారు పడిపోతున్నారు మన వాళ్ళు అయితే. వాళ్ళు అయితే పీడింగ్ జరుగుతుంది పయ్యలు అయితే. చేపలకు చేప మన వాళ్ళకైతే చాలా బాధపడతారు అందరూ. మీరు చూస్తుండండి. అడవైపు అయితే చిన్న వాళ్ళు వేసారు, వాళ్ళకైతే చేపలు పడవచ్చు, మనం చెప్పలేము. ఇందులో అయితే పక్కగా చేపలు ఉంటాయి, మీరు చూస్తుండండి. చూడండి గైస్, కిందలు ఇడితేనే చేపలు ఉంటాయి. ఎందుకంటే వల పైకెత్తేసి అనుకో చేపలు అయితే కిందలు పోతుంటాయి. ఒక చేప మన వాళ్ళకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఉదయాన్న ఆరు గంటలకు వచ్చారు, ఏం తినకంతనా పాపము. మంచి చేపలు పట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు దగ్గర చూస్తుండంటే మంచి చేపలు ఉంటాయి అలాగా. ఓకేనా గైస్? చూడండి గైస్ ఎన్ని చేపలు పడ్డాయో.
కొన్ని అయిపోయింది వాళ్ళ వాళ్ళు అన్ని తగ్గి మారి.
గాయస్ మీరు చూస్తుండండి, మనకైతే ఈ వల్ల లాగడం జరిగింది గైస్. ఈ వల్ల అయితే మంచి చేప పడ్డది చూస్తుండండి. ఇక్కడైతే సొర్ర ఒకటి ఉంది, జాల ఒకటి ఉంది చేప. ఈ రెండు చేపలు చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ఎక్కడన్నా మార్కెట్లో దొరుకుతూ కొనుక్కోండి, చాలా మంచిగా ఉంటాయి, హెల్తీగా అయితే చాలా బాగుంటాయి. గాయస్ మనకైతే వల అయితే లోపల నుంచి లాక్కొస్తారు, కానీ చేపలు అయితే అసలు ఏం పడలేదు. చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నారు అందరూ. అయితే ఒక రెండు మూడు చేపలు పడ్డాయి, పెద్ద అయితే ఏ చేపలు పడలేదు. ఎందుకంటే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చి వల వేయడం జరిగింది, కానీ చేపలు అయితే ఎక్కి పడలేదు. అందరూ చాలా సాడ్గా ఉన్నారు. వల వచ్చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆ చేపలను ఎలా తీస్తారంటే అటువైపు ఒక ఐదుగురు, ఇటువైపు ఒక ఐదుగురు, మొత్తం ఆదుకుంటే చేపలు అంటే మొత్తం నా దగ్గరకు వచ్చేస్తాయి. ఆ చేపలను తీసుకొని ఒక దగ్గర వేస్తారు. చూస్తున్నారు మీరైతే, మీరు చూడండి చేపలు ఎలా తెప్పిస్తున్నారు. ఒకసారి జూమ్ చేయండి వాళ్ళకి, ఇటువైపు రండి ఒకసారి మీరు చూడండి గైస్. చేప అందరూ పెట్టిన తర్వాత ఎలా తెప్పిస్తున్నారు మీరు చూస్తుండండి అసలు ఎలాగో అది. మనల్ని అయితే కొట్టడానికి వచ్చేస్తున్నారు, మనం అయితే పారిపోదాం గైస్. గైస్ చూస్తున్నారు గైస్ మీరైతే చేపలు చూడండి గైస్, లోపలైతే ఎలా జల్లుకుంటున్నారు అక్కడైతే. ఎందుకంటే చేపలు ఎక్కి పడలేదు, ఎందుకంటే చాలా అంటే చాలా బాధపడుతున్నారు అందరూ. మంచి చేపలు పడ్డాయి అనుకో బాగుంటుంది. మా గాయస్ చూస్తున్నారు గైస్ మీరైతే, ఇక్కడైతే చేప చింకిలు పడిపోయింది లోపలైతే, అది తెప్పించడానికి చాలా కష్టపడుతున్నారు మన ఊరైతే. చూస్తున్నారు గైస్ మీరైతే చూడండి గైస్ ఎంత కష్టపడుతున్నారు మన ఊరైతే చేపలు తెప్పించడానికి. ఎందుకంటే ప్రతి చేప వచ్చేసింది కానీ ఈ చేప అయితే రావట్లేదు. మన మత్స్యకారు అయితే అసలు చాలా కష్టపడుతున్నారు. అది బుర్రకాయ వేసిపోయిందంట చేప అయితే, చాలా కష్టపడి తీస్తున్నారు. మన వాడి కోసం అయితే ఒక లైక్ వేసుకోండి వీడియో చూసిన వాళ్ళందరూ, ఓకేనా గైస్?